सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం మనుస్మృతి నుండి ఒక మంచి రెండు శ్లోకాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. యో బంధన వధక్లేశాన్ ప్రాణినాం న చికీర్షతి స సర్వస్య హితప్రేప్సు సుఖమత్యంతమశ్నుతే. చాలా మంచి ఉపదేశం. జంతువుల్ని కట్టి ఉంచడం, జంతువుల్ని మచ్చిక చేసుకోవడం, వాటిని చంపడం, వధించడం ఎవరైతే చేయరో అలాంటి వాళ్ళు సర్వభూత హితులు. మూడు లక్షణాలు చెబుతూ ఉన్నారు. సర్వభూతాలకు కూడా మేము హితులము అని ఎవరైతే అనుకుంటారో, లేదా సర్వభూతాలకు కూడా హితం కలిగించాలి అని ఎవరైతే భావిస్తారో, హితం అంటే మంచి, కావున సకల ప్రాణులకు కూడా మంచి చేయాలి అని ఎవరు సంకల్పిస్తారో వాళ్ళు చేయవలసినటువంటి మూడు పనులు. మొట్టమొదటిది, జంతువుల్ని వాళ్ళు కట్టి ఉంచకూడదు. రెండవది, జంతువుల్ని మచ్చిక చేసుకోకూడదు. అంటే పెంపుడు జంతువులుగా పెంచుకుంటారు చూసారా, చాలా జంతువులు వీళ్ళు ఏం చెప్తే అవి చేస్తూ ఉంటాయి. జంతువులను మచ్చిక చేసుకోవడం అంటారు, అది కూడా చేయకూడదు. మూడవది, జంతువుల్ని వధించడం. ఈ మూడు ప్రక్రియలు చేయని వారిని మాత్రమే సకల ప్రాణుల శ్రేయస్సు కోరేవాడు అని శాస్త్రం చెబుతుంది. కావున ఈ మూడు పనులు ఎవరైతే చేయరో వాళ్ళు సకల భూత హితులు. వారెప్పటికీ కూడా తరగని ఆనందాలతో సుఖాలు పొంది చివరగా మోక్షాన్ని పొందుతారు. అంతేకాదు, యధ్యాయతి యత్కురుతే ధృతిం బధ్నాతి యత్ర చ తదవాప్నోత్యయత్నేన యో హినస్తి నకించన. దోమలు చీమలు వంటి చిన్న చిన్న క్రిమి కీటకాలకు కూడా ఎవరైతే హాని తలిపెట్టారో వారికి శ్రేయస్సు అగణితంగా వస్తుంది, లెక్కే లేదు, అఖండమైనటువంటి శ్రేయస్సు లభిస్తుంది. వారికి సకల శుభాలు కూడా పిలిస్తే పలుకుతాయి. ఎవరైతే జీవహింసకు దూరంగా ఉంటారో, జీవము అంటే చీమ జీవమే, దోమ జీవమే, ఏనుగు జీవమే, మేక జీవమే, ఎవరైతే ఏ జీవికి కూడా హింస కలిగించకుండా ఉంటారో వాళ్ళు పిలిస్తే చాలు సకల శుభాలు కూడా పలుకుతాయి అని మనువు గారు చెబుతున్నారు. స్వస్తి.